ఏంటంట? ఆయన ఎంత మంచి దేవుడు అండి. ఆయన ఆయన ప్రేమ గల దేవుడు. ఆయన ప్రేమకు ఈ లోకంలో ఎవ్వరు కూడా సాటి రారు. ఎవరు రారు కుమారుడా, నా కుమార్తె, ఎవరు రారు. నువ్వు నేను ప్రేమించాల్సింది ఎవరో తెలుసా? యేసయ్యని మాత్రమే. ఈ లోకంలో చాలామంది అంటారు, నువ్వంటే నాకు చాలా పిచ్చి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎంత ఇష్టం అని అడిగావనుకో, ప్రాణం, ఏమంటారు చెప్పండి? ప్రాణమంతా. నువ్వంటే నాకు ఎంత ఇష్టం చెప్తారు? ప్రాణం పోయేంత ఇష్టం అంటారు. అది ఎప్పటి వరకు తెలుసా? నీతో ఉన్నంతసేపు మాత్రమే, మనతో ఉన్నంతసేపు మాత్రమే అంటారు. ప్రాణం పోయే వరకు నేను నిన్ను ప్రేమిస్తున్నానని. ఆ తర్వాత అంత దూరం వెళ్ళిపోయిన తర్వాత, నిన్ను విడిచిపెట్టి వెళ్ళిన తర్వాత, ఎవరైతే నీకంటే నేను నీ నేను నీకు ప్రాణాన్ని అర్పిస్తానని చెప్పారో వారు అంటారు, I'm very sorry, I'm busy.